ఈరోజు మీ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ వీళ్ళ ముఖ్యమంత్రి మాట్లాడింది చూపెడతా గుర్రే. వీళ్ళ ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు ఇక చూడుర్రి. సీఎం రేవంత్ రండా మాటలు. కేసీఆర్ను రండా అని తిట్టిన రేవంత్ రండా పనులతో రాష్ట్రాన్ని నాశనం చేసిండు. కృష్ణా నీళ్లను ఏపీకి తాకట్టు పెట్టిండు. ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించిండు. విభజన చట్టాన్ని ఆయనే రాసిండు. ఆ చట్టంలోనే ప్రాజెక్టులు అన్నీ కేంద్రానికి అప్పజెప్పాలని రాసిర్రు. ప్రెస్ మీట్లో కేసీఆర్ పై సీఎం బూతులే బూతులు. అసెంబ్లీలో చర్చకు రావాలని కేసీఆర్ కు సవాల్. రండా మాటలు అంటాడా? ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని, అందులో తెలంగాణ ఉద్యమ నేతను పట్టుకొని రండా, కేసీఆర్ను రండా అని తిట్టిండండి. ఇక మీరే చెప్పండి తెలంగాణ ప్రజలారా, రండా అని తిట్టడాని, రండా అనే పదం ఎంత, ఇది ఎంత బూతు పదం? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, రాష్ట్రానికి సంబంధించి జరగబోయేది ఏంటి? ఈ రాష్ట్రంలో నేను ఒక ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రి పీఠానికి 4 కోట్ల మంది ప్రజలు గౌరవం ఇస్తారు. ఇలాంటి ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్నప్పుడు ఇలాంటి పదాలు వాడితే మరి ఏమనాలి? కాంగ్రెస్కు సంబంధించి ఏం సంస్కృతిని తెలంగాణ ప్రజలకు చెప్తున్నది? congressparty తెలంగాణ బిడ్డలకు ఏ పదజాలాన్ని నేర్పిస్తున్నది? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఇలాంటి పదాలు వాడితే రేపు రానున్న జనరేషన్కు వీళ్ళు నేర్పించే భాష ఏంటి? తెలంగాణ ప్రజలారా మీరే ఆలోచించండి. ఎందుకు నేను ఈ విషయాన్ని అంటే కేసీఆర్ను రండా అని తిట్టిండు revanth reddy. ఇక మీరే ఆలోచించుకోరు ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే భాష ఇంత దారుణంగా, ఇంత అవహేళనగా, ఇంత దరిద్రంగా ఉంది అంటే ఇక మరి ముఖ్యమంత్రి అనే పదం పెట్టి అనవసరంగా ఈయనను ముఖ్యమంత్రి చేసినామని తల బాదుకునే వాళ్ళు కొంతమంది అయితే, అసలు ఈయనను ముఖ్యమంత్రి ఎందుకు చేసినాం రా నాయనా అని తెలంగాణ ప్రజలు ఇంకొంతమంది కన్నీళ్లు పెట్టుకుంటా ఉంటే ఎప్పుడు దిగిపోతారా అని ఇంకొంతమంది ఎదురు చూస్తున్నారు. రాక రాక అవకాశం వచ్చింది, అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి చేస్తూ రాష్ట్రానికి పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులకు సంబంధించి వారి యొక్క సలహాలు సూచనలతో పాటుగా అటు గవర్నర్ సపోర్టు, తెలంగాణలో ఉన్న మాజీ మంత్రుల సపోర్ట్ తీసుకుని అద్భుతంగా పరిపాలన చేయాల్సింది పోయి కేసీఆర్ను రండాని తిట్టడం, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా గిట్లా మాట్లాడితే ఇక ఏం చేద్దాం చెప్పుర్రి తెలంగాణ బిడ్డలారా. ఇక ఇంతకంటే దౌర్భాగ్యమైన దుర్మార్గమైన విషయం ఇంకొకటి ఉంటుందా? కేసీఆర్ను రండాని తిట్టిండు revanth reddy.
ఇక మీరే ఆలోచించండి. భాష, పరిభాష, పదాలు, తెలుగు యొక్క అల్లికలు ఎంత అద్భుతంగా అయినా మాట్లాడుతాడు. అదే రంజిత్ మాట్లాడితే శీము నెత్తులు మొత్తం ఎగేసుకొస్తాయి. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడితే చచ్చిపోతాయి. ఎందుకంటే అప్పుడు మనం గాజులు వేసుకుంటాం, వేరే ఉంటుంది మన కథ. అప్పుడు మాట్లాడం మనం. మళ్ళీ మన మీద కంప్లైంట్లు ఇలా ఎవరికి, సిపి రంగనాథ్ గారికి, ఇంకొకరికి ఇంకొకరికి, సైబర్ క్రైమ్లు అన్నిట్లా కంప్లైంట్లు. మళ్ళా గిదా మీరు ఎట్లా మాట్లాడతారో మేము కూడా గట్లనే మాట్లాడతాం, మీరు ఏం మాట్లాడతారో మేము కూడా గదే మాట్లాడతాం అని మేము కూడా ఫాలో అయితే పరిస్థితి ఏంది? ఆడికి ఒక జర్నలిజం విలువల కట్టుబడి ఉండి అన్నీ ఆపిన సరే ఇక ఎందుకులే వాళ్ళలో మార్పు రావాలి అని అన్న. కానీ నువ్వు ఉద్యమ నేతను, సరే ముఖ్యమంత్రి పదవిలో పనిచేసిండా పక్కన, ఇదంతా పక్కన పెడతా, రండా అని తిట్టడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక రాష్ట్ర ఉద్యమ నేతను తొలి అడుగు వేసిందే కేసీఆర్. ఈ నేలను ఈరోజు ఇంత సస్యశ్యామలంగా ఇంత ప్రశాంతంగా ఉన్నది అంటేనే కేసీఆర్. హైదరాబాద్లో ఎందుకో 10 ఏళ్ల పాటు ఎక్కడా కర్ఫ్యూ జరగలే, 10 ఏళ్ల పాటు హైదరాబాద్లో కర్ఫ్యూ జరగలే. అంతకు ముందు అబ్బబ్బబ్బ చదువుకోనీకి వస్తాయిడా కర్ఫ్యూలు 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 కర్ఫ్యూలు. ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా, వాస్తవాలను తెలుసుకోండి. ఇగో ఏమని చెప్తున్నాడు అంటే కృష్ణా నీళ్ళను ఏపీకి తాకట్టు పెట్టిందని ఈయన ఇట్లా చెప్తున్నాడు కదా.